అందరికీ welcome back to my channel Reshma Nellore ammayi. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే పర్లా బాగున్నాం. I hope మీరు కూడా బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సో టుడే వ్లాగ్ అనమాట. సో దేవుడికి పెట్టేశాను, అన్న వంట కూడా చేసేసాను అనమాట. హాయ్ చెప్తుంది. వంట కూడా చేసేసాను, మునక్కాయ పులుసు అయితే చేశాను, అన్నం చేసేసా. ఇప్పుడే అన్నము తినేసి ఇంకా బయటకైతే వెళ్తున్నాము. ఎక్కడికి ఏంటి అనేది వీడియో లాస్ట్ వరకు చూడండి. సో ఇంకా ఇదైతే ఈవినింగ్ అనమాట. మేము ఇంకా 4, 6 ఆ టయానికి ఇంకా బయలుదేరుతున్నాము. ఎక్కడికి అనుకుంటున్నారా? సో రైల్వే స్టేషన్కి అయితే వెళ్తున్నామండి. సో ఇంకా ఇలాగా సింపుల్గా అయితే రెడీ అయ్యాను. నేను, మా పాప, మా చిన్న పాప, మా ఆయన అనమాట. ఇంకా ఇద్దరు ముగ్గురు వస్తున్నారు చూడండి. ఇంకా ఇది వచ్చేసి రైల్వే స్టేషన్ దగ్గర మా ఆయన వచ్చేసి ఇంకా బైక్ పార్క్ చేయడానికి అయితే వెళ్ళాడు అనమాట.
ఐసో పక్కకి రా.
మళ్ళీ రావడానికి ఇబ్బంది అవుతుందని మేము బైక్లోనే వెళ్ళాము స్టేషన్కి.
హాయ్ ఫ్రెండ్స్, సెకండ్ టైం హైదరాబాద్కి వెళ్ళిపోతాను.
వీళ్ళు ఎప్పుడు వస్తారు? ఐసో.
సో ఫ్రెండ్స్ అర్థమైంది కదా, మేమైతే సెకండ్ టైం హైదరాబాద్ అయితే వెళ్తున్నాము. ఎవరినబ్బా చూపిస్తుంది బాబు ఎవరు అనుకుంటున్నారా? సో మా మరిది వాళ్ళ బాబు అనమాట. సో ఎత్తుకొని ఉన్నాడు కదా ఆ అబ్బాయి మా మరిది, మా ఆయన వాళ్ళ పెదమ్మ కొడుకు అనమాట. సో ఇంకా వాళ్ళు కొంచెం రమ్మని పిలిస్తే ఇంకా మేమైతే వెళ్తున్నాము వేరే పని మీద అయితే. ఇంకా పిల్లలతో అస్సలకి ఎందుకురా బాబు వెళ్ళడము అని అనిపించింది అనమాట. సో ఇంకా ఎందుకు అనుకుంటున్నారో లాస్ట్ దాకా చూడండి, ఎందుకో కూడా తెలుస్తుంది. ఇంకా ఇక్కడైతే నైట్ మేము ఏం తినకుండా ఇంకా 6కి ఏం తినకుండా ఎక్కేసామన్నమాట. 7కి అలాగ వచ్చింది ట్రైను. సో ఇంకా ఏమన్నా తీసి నన్ను అడుగుతున్నాను.
వస్తుంది నొక్కు.
వీడైతే మామూలుగా టార్చర్ చేయలేదు, అంటే టార్చర్ అంటే ఏడుస్తున్నాడు పాపం.
నాయబా బాటిల్ నాయబా.
చిన్న బాబు కదా, ఇంకా ట్రైన్ ఆ సౌండ్లకి పాపం ఎప్పుడు ఎక్కువ ఉండడు కదా, ఆ సౌండ్లకి పాపం ఆ నిద్ర ఉండలేక పాపం బాగా ఏడ్చేసాడు అనమాట.
అచ్చం నీలాగే ఉన్నాడు బాబు.
కాసేపు ఆడుకోవడం, కాసేపు ఏడవడము. ఇంకా నేను ఎత్తుకొని ఉన్నాను, మా ఆయన కాసేపు, మా మరిది కాసేపు, ఇంకా అలాగా వాళ్ళ అమ్మ కాసేపు అలాగ ఎత్తుకుంటూ ఉన్నారనమాట.
దానికి ఇస్త్రీ పట్టాలి ఇప్పుడు నువ్వు.
మా పాప కూడా కాసేపు నా దగ్గరే ఉండింది. మామూలు టార్చర్ కాదు.
నిద్ర లేదు, ఏమీ లేదు కదా.
ఎందుకంటే మేము టికెట్స్ అనేవి బుక్ చేసుకోకుండా ట్రైన్ అయితే ఎక్కేసామన్నమాట. అంటే మామూలు టికెట్ జనరల్ తీసుకున్నాము, పిల్లలు ఉన్నారు కదా బుక్ చేసుకొని వెళ్దాము అని అయితే అనుకున్నాము.
పళ్ళు చూపిస్తా.
ఎందుకంటే లాస్ట్ టైము హైదరాబాద్ వెళ్ళినప్పుడు నేను పడ్డానమాట మా చిన్న పాపతో. ఎందుకంటే నిద్ర లేదు, ఏం లేదు. సో ఇబ్బంది పడితే ఆ ఇబ్బంది ఇప్పుడు ఎందుకు అనేసి ఇంకా మేము అనుకుంటున్నాము.
ఒరే వాడు చూడరా.
ఇక్కడ చూసారా ఉయ్యాలు కట్టేసాను అనమాట, నేనే కట్టేసాను.
ప్రజెంట్ విజయవాడలో ఉన్నాం.
ఇంకా నిద్రపోతాడు అలాగన్నా అని అనుకుంటే ఇంకా అలా కూడా నిద్రపోలేదన్నమాట.
అసలు నిద్ర లేదు, ఖాళీ లేదనమాట.
సో ఎందుకు అంటే పిల్లలు ఉన్నారు కదా, ఇంకా సీటు కూర్చోడానికి కూడా ఆ గ్యాప్ లేదండి.
నెక్స్ట్ ఇంకా హైదరాబాద్ వెళ్ళేదాకా ఇదే మా పరిస్థితి. మా పాప మా
సో అలాగున్నింది. ఇంకా అంత దూరం నైట్ అంతా కూర్చొనే ఉండాలంటే కష్టం కదా పిల్లల్ని పట్టుకొని.
మొత్తం మళ్ళీ కొనుక్కుంటా చాలా ఇబ్బంది అయితే పడుతూ ఉన్నాము.
సో ఇంక అందుకనేసి ఎవరైనా సరే పిల్లలు తెలియబడి టికెట్లు బుక్ చేసుకొని వెళ్ళడము, రిజర్వేషన్ చేసుకొని వెళ్ళడం బెస్ట్ అనమాట.
రిజర్వేషన్ చేసుకుందాం అనుకున్నాం కానీ కుదరలా.
మేము మళ్ళీ మళ్ళీ చేసిన పొరపాటు అయితే ఇదనమాట.
అమ్మో వీడియో అంటే ముందుకు వస్తుంది, పిల్లలు వేస్తుంది చూడు పడుద్ది.
దెబ్బకు లేసింది మా బుడిది. అయ్యడా. సో ఇంకా మేము మార్నింగ్ 6కి అలాగా దిగేసాం అనమాట హైదరాబాద్లో. ఇంకా దిగేసి స్టేషన్కి పక్కనే రూమ్స్ అయితే ఉన్నాయి, హోటల్ అయితే ఉందన్నమాట. ఇంకా దాంట్లో ఒక ఫ్రెష్ అవ్వడానికే ఇంకా రెడీ అయ్యేసి ఏమైనా వెళ్దాము అనేసి ఇంకా రూమ్ తీసుకున్నాం అనమాట. ఒక 1 అవర్కే 800 అండి బాబోయ్, మరీ ఇంత దారుణమా అనిపించింది. సో ఇంకా ఇక్కడైతే ఇంకా రెడీ అయ్యేసి రూమ్ ఇంకా ఇచ్చేసి ఇంకా మేము ఆటోలో అయితే వెళ్తూ ఉన్నాం అనమాట. ఎక్కడికంటున్నారా, చార్మినార్ వెళ్తున్నాము. నేను ఆల్రెడీ చూశాను, కానీ ఇంకా వీళ్ళు కూడా అటు నుంచి చూద్దాము అనేసి ఇంకా వెళ్తున్నాం అనమాట.
ఆ వీడియోలో హాయ్ చాలా నీ పెళ్లి వీడియో కూడా ఉంది.
సో మార్నింగ్ మార్నింగ్ అనమాట, 8, 9 ఆ టైం అనమాట. 8:20 కల్లా రూమ్ నుంచి వచ్చేసాం బయటికి. ఇంకా అక్కడి నుంచి 250 అయితే తీసుకున్నారు ఆటో. ఇంకా చార్మినార్ అయితే వెళ్తూ ఉన్నాం అనమాట. నేనైతే ఆల్రెడీ చూశాను కాబట్టి ఇంకా వీళ్ళు చూపిస్తున్నారు.
అద్దో ముత్యం పెట్టున్నారు.
సో ఇక్కడ చూసారా ముత్యము ఎలా ఉందో, ఆల్చిపులోని ముత్యం తీసినట్టు ఉందన్నమాట. ఇక్కడ నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే మా పాప అరుస్తూ ఉంది.
ఏంది? ఆడ దిగిందా మనము?
ఎవరైనా సరే పిల్లల్ని తీసుకెళ్ళేటప్పుడు బుక్ చేసుకొని వెళ్ళడము మంచిదనమాట. మేము ట్రై చేసాము బుక్ చేసుకుందాము టికెట్స్ అనేసి, కుదరలేదు.
అప్పుడంటే జనాలు ఉండే, ఇప్పుడు ఎవరు మూసుండే ఎలా తెలుసు?
సో అందుకనేసి జనరల్ ఎక్కాల్సి వచ్చిందనమాట. చాలా టార్చర్ అయితే ఉంది, నిద్ర లేదు ఏమీ లేదు.
పోదాం, తీస్తారు 10 గంటలకి, అప్పుడు పోదాము.
మార్నింగ్ కూడా అందుకే మా రూమ్ అయితే తీసుకొని కాసేపు రెస్ట్ తీసుకొని అవును వెళ్దాము అని అయితే చెప్పారనమాట.
అలాగే ఈడ ఫొటోస్ అవి తిరిగేసి కూర్చునేసి
రెస్ట్ తీసుకునేంత టైం కూడా లేదు. వీళ్ళు పా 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 అని చెప్పి ఇంకా వెళ్ళలేదు అనేసరికి ఇంకా మేము ఓన్లీ ఇంకా రెడీ అయ్యేసి ఇంకా వెళ్ళామన్నమాట.
నూనె మీ అన్నం దొయ్యాలి దాంట్లో.
ఫ్రెష్ అవ్వడానికే ఇంకా రూమ్ తీసుకున్నాము. ఫ్రెష్ అవ్వడానికే 800 చూసారు కదా, మార్నింగ్ మార్నింగ్ <laughs> 9కి అలా షాపులు కూడా ఓపెన్ చేయలేదు ఇంకాను.
చార్మినార్ ఫోన్ చేస్తే అడ్రస్ చెప్తారులే వాళ్ళు.
ఇంకా మేము సరేలే ఇంకా వేరే పని మీద అయితే వచ్చామన్నమాట.
లగన్తో సారీస్
సో ఇంకా అలాగా చార్మినార్ చూసుకొని ఇంకా అక్కడి నుంచి అక్కడికి అనేది వెళ్దాము అని అనేసి ఇంకా చార్మినార్ అయితే వెళ్ళాము.
ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉందిలే ఐడి. సరే బుడ్డిగా
బ్యాగ్ పట్టుకొని పోవాలంటే
ఈసారి ఎప్పుడైనా అడగ బ్యాగ్ తీసుకోపోండి. బాగా దొరికింది మీ అన్నకి గోల్డ్ చైనా. ఇద్దో హాయ్ చెప్పండి మన ఛానల్కి.
హాయ్ హాయ్.
కస్టమర్లు కాదురా, మీ అన్న మనతో జాయిన్ అవ్వలే, ఆయన మతమే వేరు. ఆహా, వాళ్ళ వరకు వీడియో ఛానల్ అది. చార్మినార్ పోలీసులు కూడా ఉన్నారు. నువ్వు అప్పుడే చార్మినార్ కూడా వచ్చేసారు బుడ్డిగా.
ఇదివరకు మధ్యలో నిలిచిపోయాను
భాగ్యలక్ష్మి దేవాలయం ఇది, భాగ్యనగర్ కదా అమ్మవారి పేరు, ఆమె పేరే ఇది. ఏది కొని అయ్యో డ్రెస్సులు టాపులు. లేరా
ఇంకా ఇక్కడైతే మేము ఇంకా ఫొటోస్ అవన్నీ తీసేసుకొని చార్మినార్ దగ్గర ఇంకా మా ఆయన వచ్చేసి వాచి తీసుకోవాలి అంటే సరే చూడు నేను వీడియోస్ అవి తీసుకుంటాను అనేసి మా ఆయన ఏమో వాచి చూస్తున్నాడు. మేము ఇంకా వీడియోస్ తీసేసుకొని అప్పటికి మేము అంటే కొన్ని కొన్ని షాపులు అయితే ఓపెన్ అయ్యాయి అన్నమాట. సో వాచి తీసుకున్న తర్వాత మేము బ్యాంగిల్స్ అవి తీసుకున్నాం అనమాట.
ఇంకా
వాచి చూశాడు కానీ 300 చెప్పేసరికి వద్దులే అని చెప్పాను నేనైతే. సరే ఇంకా పక్కనే ఉంది కాఫీ, ఇదివరకు కూడా తాగామన్నమాట చాయ్ అనేది బాగుంది. ఇంకా వీళ్ళని కూడా టేస్ట్ చేయండి రా, ఇక్కడికి వస్తే కంపల్సరీ చాయ్ అనేది టేస్ట్ చేస్తే బాగుంటుంది అనేసి మళ్ళీ సెకండ్ టైం మేము తాగామన్నమాట. మా సిస్టర్ అయితే తాగు పాపం తాగు తాగు అని ఇంకా తాగమని చెప్పి ఒక్కసారి టేస్ట్ చెయ్యి అని చెప్పాము.
ఏడా టికెట్?
నాకు అలవాట్లేదని సరే తాగు అని పాపం తాగేసింది అనమాట. ఇంక ఇక్కడైతే మేము చార్మినార్ టికెట్స్ అయితే తీసుకొని ఇంకా పైకి ఎక్కడానికి అయితే వెళ్తున్నాము.
ఫస్ట్ టైం పైకి ఎక్కుతున్నాం.
లాస్ట్ టైము కుదరలేదనమాట, ఎక్కలేదు. మా మామ ఎక్కమన్నా కానీ ఇంకా నేను ఎక్కలేను అనేసి అన్నా అనమాట. సో ఇక్కడైతే మెట్లు దేవుడు అనిపించింది.
అదే చెప్పాడు, ఇంత మెట్లు నువ్వు కూడా వెళ్తావా అన్నాడు ఆయన.
అంటే పైకి ఒక్కొక్క మెట్టు ఎక్కేతలకి కొంచెం పైకి ఎత్తుగా ఉన్నాయన్నమాట స్టెప్స్.
షాప్ ఇప్పుడు పెట్టిలా మనమా, ఆయన ఇంత మెట్లు నేను వెళ్తావా?
దిగడము కష్టమే, ఎక్కడము కష్టమే అనమాట ఈ మెట్లు. ఇంకా నవ్వుకుంటూ అలా మాట్లాడుకుంటూ పైకైతే ఇంకా ఎక్కుతూ ఉన్నాం అనమాట.
ఓయ్ అమ్మో,
సో చార్మినార్ అనేది ఫస్ట్ టైం ఎక్కాము.
చాడ కాల
ఇంకా ఈ వీడియో అనేది చూడండి, ఇంకా చార్మినార్ మొత్తము కనిపిస్తుంది, పక్కనే ఉన్న దర్గా మొత్తం.
ఆడ బాబుకి జిజ్జేసి
ఇంకా అప్పుడే ఓపెన్ చేశారన్నమాట షాపులు కూడాను.
అక్క మసీదులో కూడా
మేము ఇది ఎక్కి దిగేసిన తర్వాత కాసేపు రీల్స్ కాసేపు ఫొటోస్ ఎక్కువ తీసుకున్నాము.
బజార్ ఉంది.
ఇంకా ఎక్కి దిగే అంతా చూసేసి ఇంకా దిగేసిన తర్వాత షాపింగ్ అయితే చేసామన్నమాట. షాపింగ్ వీడియో అయితే తీసుకోలేదు, ఎందుకంటే కొంచెం ఎగ్జైటింగ్గా ఉంటుంది కదా. సో ఇంకా మళ్ళీ ఎప్పటికి వస్తామో మాకు తెలియదు. ఇది కూడా అనుకోకుండా అయితే వెళ్ళాము. అది కూడా వీళ్ళు పిలువబట్టి వచ్చామన్నమాట, లేదంటే వచ్చేవాళ్ళం కాదు మేము హైదరాబాద్ మళ్ళీ.
ఏం కాదు, ఇప్పుడు కాకపోతే ఎప్పుడు తీసుకుంటాం, ముసలోళ్ళైనా ఇగోడు స్టిల్ చూడండి.
సో ఇంకా వీళ్ళని తీస్తూ ఉన్నాను అనమాట.
చార్మినార్ ఎక్కేసి దిగాము. చాలా దిగడం అయితే మెట్లు చాలా టఫ్. ఇంకా చిన్న షాపింగ్, ఇంత దూరం వచ్చాం కదా, చిన్న షాపింగ్ అయితే ఇంకా బ్యాంగిల్స్ రాసమండి ఏమన్నా కొనుక్కొని ఇంకా వెళ్తాం అనమాట. ఇప్పుడే షాపులన్నీ కూడా ఓపెన్ చేస్తున్నారు.
ఆ వాచ్ బాగుంది, 200 చెప్తే.
వాడు ఈగిపోయినా చెప్పులు బాగుందా?
సో ఇంకా ఆడ ఫోటోలు తీసుకొని ఇంకా షాపింగ్ అయితే చేసి ఇంకా మసీద్ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. మా ఆయన వీడియోస్ తీసుకుంటున్నాడు, నేను కూడా వీడియోస్ తీసుకున్నాం. ఫొటోస్ అంటే మంచిగా తీయలేదన్నమాట. మా ఆయన ఏమంటే ఎవరు కూడా వీడియోస్ నాకు తీయలేదు. సో ఇక్కడ ఇంకా మా ఆయనకైతే తీస్తున్నాము, వాళ్ళు తరుగుతూ ఉంటే అవి అలా వస్తున్నాయి అనమాట.
తీసేలే, వీడియో తీస్తున్నా.
సో వీడియో అయితే తీసాను, నాకు మాత్రం ఎవరు సరిగ్గా తీయలేదన్నమాట. ఇంకా అలా తీస్తా ఉంటే ఇంకా వచ్చేసాడు, ఇంకా అవి వెళ్ళిపోయాయి అనమాట. సరే చూడండి ఒక్కసారి.
అట్టను అటను అవి అరువుగా అవి మేపుకో. అటను అవి లేస్తాయి, గుట్టగా లేస్తాయి. వీడియో కూడా తీసా. ఖుషి.
వస్తున్నా, నడుస్తున్నదే. పద పద. బా షాపింగ్ చేసి చేసి వచ్చేసాము. ఇవాళైతే ఫుల్గా తిరిగేసాం బాగా. మొత్తం చార్మినార్ అనమాట. ఇంకా మదీనా చార్మినార్ చూసాము. ఇంకా టికెట్లు తీసుకొని ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నాము. 6కి ట్రైను.
సో ఫ్రెండ్స్ ఇదనమాట. ఇంకా నాకు ట్రైన్లో వీడియో తీస్తే వీలే లేదనమాట. వెళ్ళేటప్పుడు కూడా చాలా ఇబ్బంది పడ్డాము. సో అందుకని ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.